June రెండు టెన్షన్. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల పర్మిషన్ కోసం ఈసీకి లేఖ మూడు రోజులైనా రాని స్పష్టత. ఈసారి గ్రాండ్ గా నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచన. రెండు మూడు రోజుల్లో ఢిల్లీకి సీఎం అండ్ మినిస్టర్లు వేడుకలకు రావాలని సోనియా గాంధీకి ఇన్వైట్ అంటూ ఈసారి జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. అనుమతి కోసం ప్రభుత్వం ఇప్పటికే ఈసీకి లేఖ రాయగా అక్కడి నుంచి ఎలాంటి స్పష్టత రాలేదని ఇక టెన్షన్ పట్టుకున్నదట. ఎలాంటి స్పష్టత రాలేదని చెప్పి అధికారుల టెన్షన్ పట్టుకుంది. ఈ చివరి నిమిషంలో గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఏర్పాట్లకు ఇబ్బందులు వస్తాయని వారు ఆందోళన చెందుతున్నారని వార్త. ఎందుకోసం అంటే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి మరి ఎట్లా పర్మిషను, దేనికి కూడా పర్మిషన్ వస్తలేదనేది ఇలా టెన్షన్. క్యాబినెట్కు కూడా సమావేశానికి కూడా ఇయ్యకపోయి తర్వాత ఇచ్చినప్పటికి కూడా ఆంక్షలు పెట్టి ఈ విషయాల మీద మాట్లాడకూడదు అని చెప్పినాక ఇప్పుడు వాళ్ళ టెన్షన్ ఏంటంటే మరి లాస్ట్ మినిట్లో కనుక పర్మిషన్ ఇస్తే ఇగో అధికార ఉత్సవాలకు ధీటుగా telangana భవన్ వేదికగా నిర్వ ఓ ఇది బీఆర్ఎస్ ముచ్చట. ఇదిగో రాష్ట్ర అవతరణ వేడుకలకు బీఆర్ఎస్ రెడీ. బీఆర్ఎస్ అట అవతరణ ఉత్సవాలు చేస్తుందట. ఇక్కడ ఇగో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు పర్మిషన్ కోసం ఈసీకి లేఖ మూడు రోజులైనా రాని స్పష్టత. మరి ఇగో ఇంతవరకు అక్కడి నుంచి సమాచారం లేకపోవడంతో అధికారుల టెన్షన్ పట్టుకుంది. ఆవిర్భావ వేడుకలపై ఈసీ ఆలోచన ఎలా ఉందో అని ఆరాధిస్తున్నారు. వేడుకలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేదా అని చెప్పి అంటా ఉన్నారు. సో మంత్రివర్గ సమావేశం వాయిదా పడిన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు కూడా ఈసీ నుంచి క్లియరెన్స్ తీసుకుని ఏర్పాటు చేయాలన్న యోచనలో ప్రభుత్వం ఉంది. ఈసీ అనుమతి కోసం ఎదురు చూపులు, ఈసీ అనుమతి కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. చివరి నిమిషంలో పర్మిషన్ ఇస్తే అవన్నీ అరేంజ్మెంట్స్ కష్టమైతే అని చెప్తా ఉన్నారు. ఇక త్వరలో ఢిల్లీకి రేవంత్, చివరి విడతలో ఢిల్లీ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ ఎన్నికల ప్రచారం చేసేందుకు సీఎం revanthreddy వెళ్లనున్నారు. అంతకంటే ముందే సోనియా గాంధీని కలిసి telangana ఆవిర్భావ వేడుకలకు ప్రత్యేక అతిథిగా రావాలని ఆహ్వానించనున్నట్టు తెలుస్తోంది అంటూ ఇదట ముప్పై వేల మందితో బహిరంగ సభ నిర్వహించాలని భావిస్తున్నట. కానీ పర్మిషన్ ఇయ్యలేదనుకోర్రి, సోనియా గాంధీని పిలిచి లాభం ఏమున్నది? అదే జరిగేటట్టున్నది. ఇస్తారా లేదా అనేది తెలియదు. పర్మిషన్ వస్తుందా రాదా, చివరి నిమిషంలో వస్తే మరి అరేంజ్మెంట్స్ అన్ని చేయగలుగుతారా లేదా అని చెప్పేసి ఉన్నారు. ఇక మరొక వార్త, నేటి నుండి ఇంటర్ సప్లిమెంటరీ ఉదయం